Praise the lord. మరొక నూతన దినంలోనికి మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి అనుదినము మనకు తోడుగా ఉంటూ ఉన్నాడు. దేవుడు మనకు ప్రార్థన వరంనిచ్చాడు, విశ్వాసము అనే వరంనిచ్చాడు. ప్రతి ఒక్కరికి వారి వారి విశ్వాసము పరిమాణం చొప్పున విశ్వాసమును దేవుడు మనకు అనుగ్రహించాడు. మరి ఆ విశ్వాసంతో మనము ప్రార్థన చేయడానికి మనకు శక్తి అనుగ్రహించాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ దినము దేవుడు ఇచ్చినటువంటి గొప్ప కృపావార్త, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనందుదునుగాక అంటే దేవుడు మనకందరికీ కూడా కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు ఇచ్చినటువంటి ఈ వాగ్దానంను బట్టి మనము సంతోషంతో దేవునికి స్తుతులు చెల్లించి మనము దుఃఖముఖిగా ఉండకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. దేవుడు మనకు అలాంటి శక్తిని ఇవ్వడానికి ప్రార్థిద్దాం, విశ్వాసం ఇవ్వడానికి ప్రార్థిద్దాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవ, అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన దేవా, నీకు స్తోత్రములు. దేవా, నువ్వు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. తండ్రి, ఈ దినము మరొక దినాన్ని మాకు అనుగ్రహించి మమ్మలను సజీవుల లెక్కలో ఉంచినందుకు నీకు వందనములు. తండ్రి ప్రభా, మమ్మలను ఆశీర్వదించినందుకు వందనములు. అనేకమైన మేలులను మాకు అనుగ్రహించి ప్రభానైనా మాకు ఇచ్చినటువంటి ప్రతి ఈవిని బట్టి కూడా నీకు వందనములు. మా తండ్రి దేవా, ఈ దినము మేము నీ సన్నిధిలో చేస్తున్న ప్రార్థనను మీరు అంగీకరించండి. మాలోని ప్రతి అపరాధమును క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, మీ యొక్క దీవెనలు మా పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలంలో తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. హన్నా వలె ప్రార్థిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. హన్నా తండ్రి, మరి ఆమెకు నీవే సంతు లేకుండా చేశావు ప్రభా. అందరి విషయంలో అలా జరుగుతుందని కాదు, కానీ ప్రభా అది ఒక్కొక్కరి విషయంలో నీ యొక్క ప్రణాళిక ఏదై ఉంటుందో ఆ విధంగా జరుగుతుంది. మా తండ్రి దేవా, హన్నా అయితే నీ సన్నిధిలో కృప పొందుకున్నది ప్రభా. మరి ఆమెకు కృప అనుగ్రహించిన దేవుడవు నీవే. మమ్మల్ని అందరినీ కూడా ఆదరించి కృపను ఇచ్చే దేవుడవు నీవే తండ్రి. ఎంతమంది అయితేనైనా హన్నా వలె ప్రార్థిస్తున్నారు, ఎంతమంది అయితే తండ్రి నీ సన్నిధిలో తమ హృదయాన్ని కుమ్మరించుకుంటున్నారు తండ్రి, మనోదుఖం చేత, వేదన చేత అనేకమైన నిందలను భరిస్తూ, వేదనలు అనుభవిస్తూ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నటువంటి పిల్లలు లేని ప్రతి తల్లిని గురించి కూడా ప్రార్థిస్తున్నాము, తండ్రిని గురించి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయనా, మరి నీవు ఏ ఉద్దేశంతోనైనా వారికి ఇంతవరకు సంతానం ఇవ్వలేదో మాకు తెలియదు. నీకైతే అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. మీరు ఆమెను జ్ఞాపకం చేసుకున్నారు. హన్నా ఒకసారి ప్రార్థించి ఆమె నీ సన్నిధిలో తన హృదయంను కుమ్మరించి ఆ తర్వాత తన యొక్క మనసును బాధను మర్చిపోయింది, తన మనసులోని బాధను మర్చిపోయింది. ఇంకా దుఃఖముఖిగా ఉండడం మానేసింది, భోజనం చేయకుండా దుఃఖిస్తూ కూర్చోవడం మానేసింది, సంతోషంగా ఉండడం నేర్చుకున్నది. ఆమె పూర్తిగా నీ యందు విశ్వాసం ఉంచింది. పరిపూర్ణమైన విశ్వాసంతో నీవిచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానము, కృప పొందుతావు అన్న ఆ వాగ్దానమును నమ్మి దేవుడు తప్పకుండా నీ మనవి దయచేస్తాడు అని ఏలీ ఇచ్చినటువంటి ఆ వాగ్దానమును నమ్మి అది పొందుకున్నానని విశ్వసించి ఆమె ఆ విషయం ఇంకా తన దుఃఖాన్ని మర్చిపోయింది ప్రభా. ఆ విధంగా మేము కూడా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభా. మేము ఏ విషయమైతే నీ సన్నిధిలో అడుగుతున్నామో, పిల్లల కొరకు అనేక మంది అడుగుతున్నారు తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది మారని తమ భర్తల కొరకు, మారని తమ భార్యల కొరకు, మారని తమ కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నారేమో తండ్రి. ఎంతమంది ప్రభా మరి భయంకరమైన దుర్వ్యసనాలలో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారో, ఎంతమంది ప్రభా తమకు రావాల్సినటువంటి ప్రమోషన్ గురించి కానీ, మరి తమ కుటుంబాలలో ఉన్నటువంటి సమస్యల గురించి కానీ ప్రభా, శాంతి సమాధానముల కొరకు కానీ తండ్రి, అప్పుల సమస్యల కొరకు కానీ, ఇండ్లు అమ్ముడు పోక ఉన్నటువంటి పరిస్థితిని బట్టి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, తమకున్నటువంటి అనారోగ్యము, వదిలిపెట్టని అనారోగ్యము, దానివల్ల వారికి ఉన్నటువంటి ఆ మనోవేదన, ఇదన్నిటిని కూడా ప్రభా నీ సన్నిధిలో కుమ్మరించుకుంటున్నారేమో ప్రభా. అలాంటి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. అవును ప్రభా, మీరు హన్నాను జ్ఞాపకం చేసుకున్నారు సమూయేలు గ్రంథంలో ప్రభా. మీరు ఆమెను హన్నా యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకొనెను కనుక హన్నా గర్భవతి అయింది అని వ్రాయబడి ఉంది. ప్రభా, మీరు కూడా మమ్మలను జ్ఞాపకం చేసుకోనండి. నీ సన్నిధిలో ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ఎవరెవరైతే సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని వారికి చక్కటి సంతానం అనుగ్రహించండి ప్రభా. నీకు సమస్తం చేయగలవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు సర్వ శరీరులకు దేవుడవు, సర్వ సృష్టికి కర్తవు.
ప్రభా, సృష్టికర్తవు నీవే మా తండ్రి. ప్రతి సమస్యను కూడా తీర్చగలిగిన దేవుడు మా ప్రభా తండ్రి. మరి గర్భము లేనటువంటి వారికి గర్భం దయచేయగలిగినటువంటి దేవుడవు తండ్రి. రిబ్కా గురించి ఇస్సాకు ప్రార్థించినప్పుడు రిబ్కాకు సంతానం కలిగింది నాయన. మా తండ్రి దేవ, రాహేలు ప్రార్థించినప్పుడు ఆలస్యమైన ఆమెకు సంతానం కలిగింది. మా ప్రభా తండ్రి, జకరియా ఎలిజబెతులకు వారి వృద్ధాప్యంలో వారికి సంతానం కలిగింది. దేవా ప్రభా, హన్నాను మీరు జ్ఞాపకం చేసుకోనండి. శారా ఎంతో వృద్ధాప్యంలో తండ్రి మరి తన యొక్క స్త్రీ ధర్మం కూడా ఉడిగిపోయిన తర్వాత కూడా మీరు ఆమెను జ్ఞాపకం చేసుకొని ఆమెకు సంతానం ఇచ్చారు. దేవా, మీ యొక్క ఉద్దేశములు ఎంతో బలమైనవి, నీ ప్రణాళికలు ఎంతో అద్భుతమైనవి. ఒక్కొక్కరి పట్ల నీకున్నటువంటి ప్రతి ప్రణాళికను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం లేని ప్రతి ఒక్కరికి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును మీరు సవరించండి. వారిలో ఉన్నటువంటి ప్రతి ఇబ్బందిని తొలగించండి. మా దేవా ప్రభా, మీరు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి దేవుడు తండ్రి. మా తండ్రి దేవా, మరి ప్రభా వారిలో నీ యొక్క పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి. నీవు మహోన్నతుడవు, కృపగలిగిన దేవుడవు. మా ప్రభా, వారిలో ప్రతి విధమైనటువంటి వారిలో అంటే అపనమ్మకం అనేది లేకుండా చేయమని వేడుకొంచున్నాము. అవిశ్వాసం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రార్థించిన తర్వాత తాము తప్పకుండా పొందుకుంటామనే విశ్వాసమును వారికి దయచేయండి. ఎదురు చూసే కృపను దయచేయండి. శారా అబ్రహాములు తండ్రి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశారు తండ్రి. మా ప్రభా తండ్రి, మీరు వారి నమ్మకాన్ని వమ్ము చేయలేదు. మా ప్రభా తండ్రి, వారు ఎప్పుడు కూడా ఆ యొక్క అవిశ్వాసాన్ని వదులుకోలేదు తండ్రి. నీవు వాగ్దానం ఇస్తే తప్పకుండా నెరవేర్చుటకు సమర్థుడవని రూఢిగా విశ్వసించి వారు విశ్వాసం వలన బలం పొందారు ప్రభా తండ్రి. అందుకే అబ్రహాముకు అది అతనికి నీతిగా ఎంచబడిందని వ్రాయబడి ఉన్నది. మా తండ్రి దేవ, మృతతుల్యమైనటువంటి శరీరము అనుకున్నారు, కానీ శారా గర్భము మృతతుల్యమైనట్లుగా వాళ్ళు ఆలోచించారు. కానీ నీవిచ్చినటువంటి వాగ్దానమును బట్టి నీ యొక్క వాగ్దానమును సందేహించలేదు మా దేవా. అదేవిధంగా తండ్రి, మీరు మాకు వాగ్దానం ఇచ్చినారు ప్రభా. ఎవరెవరైతే నైనా వాగ్దానమును పొందుకున్నారో ఆ బిడ్డలందరూ కూడా తప్పకుండా సంతానం పొందుకునేలాగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్నటువంటి అనుమానాలు, వారిలో ఉన్నటువంటి అవిశ్వాసము, వారిలో ఉన్నటువంటి భయాలు సమస్తమును తొలగించండి తండ్రి. కొంతమంది ప్రభా భయపడుతూ ఉన్నారేమో, మేము ఈ పిల్లల్ని ఎలా పెంచగలము అని భయపడుతున్నారేమో, లేకపోతే మాకు ఉన్నటువంటి మా పూర్వీకులకు ఉన్నటువంటి జబ్బులు వస్తాయి అని భయపడుతున్నారేమో, లేకపోతే ఇంకేదేదో ఆలోచనలు, అనవసరమైనటువంటి ఆలోచనలు కలిగి భయపడుతూ ఉన్నారేమో ప్రభా. వారు అలాంటి భయాలు పెట్టుకోకుండా నీ అందు విశ్వాసం ఉంచి నాయన ప్రభా, తమ యొక్క మీరు వారికి ఇచ్చినటువంటి వాగ్దానంను బట్టి సంతోషంగా దాని కొరకు ఎదురు చూడడానికి కృప చూపించమని ఎంత ఆలస్యమైనా మీరు అనుగ్రహిస్తారని వారు ఆలోచించి విశ్వాసంతో ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధతో, ఎంతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి సమస్యను మీరు తీర్చివేసినామని మేము నమ్ముతున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు దయగల దేవుడు తండ్రి. మా ప్రభా, ప్రతి ఒక్కరి సమస్యలను తీర్చివేసి వారికి సంతోషమును సమాధానమును ఇవ్వగలిగినటువంటి దేవుడు. వివాహ ప్రయత్నముల గురించి ఎంతోమంది ప్రభా ఎంతగానో ప్రయాసపడుతూ అనేక ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఇంకా వివాహం కాలేదని ఒంటరిగా ఉన్నామని బాధపడుతూ నీ సన్నిధిలో తమ హృదయాన్ని కుమ్మరించుకుంటున్నారేమో. వారి హృదయ భారంను తీర్చండి. వారిలో ఉన్న అవిశ్వాసంను తొలగించి నాయన తప్పకుండా వారికి ఫలితం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఎవరెవరైతే నాయన మరి కష్టాలలో ఇబ్బందులలో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, మా బాధలు తీరిపోలేదు ఇంకా అని చాలా దుఃఖంతో వేదనతో ఉన్నట్లయితే తండ్రి వారి బాధలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో సమస్యలతో నాయన వేదన పడుతూ సమాధానం లేక జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారిలో సమాధానం కలుగజేయండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఫలించాలని, అభివృద్ధి పొందాలని ఆశీర్వదించినటువంటి దేవుడు, ఎంత గొప్ప దేవుడు మీరు మాకు కలిగి ఉండగా మా కుటుంబాలలో ఇలాంటి సమస్యలు తీసుకొస్తున్నటువంటి సాతాను ఎదిరించి ప్రభా నిన్ను పునాదిగా పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలను ఆనందమయం చేసుకోవడానికి సహాయం చేయమని ప్రభా, విశ్వాసంను వారిలో అధికం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానమును అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకునండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధమును బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. వారందరూ నీ ప్రణాళికలో ఉన్నారు కాబట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము, సహాయం చేయండి. అదేవిధంగా యెరూషలేమును జ్ఞాపకం చేసుకొని వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు తండ్రి ప్రభా, వేదనతో ఉన్నారు, భయంకరమైనటువంటి బాధలలో ఉన్నారు తండ్రి ప్రభా, ఆ బాధలను, ఆ సమస్యను, ఆ వేదనను తీసివేయండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టి స్వస్థపరచండి తండ్రి. మా తండ్రి దేవా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. మీరు అనేకమైన వాగ్దానములు మాకు ఇచ్చి ఉంటున్నారు. వాగ్దానములను జ్ఞాపకం చేసుకొని ప్రభా మీరు తప్పకుండా బాగు చేస్తారనే విశ్వాసంతో సంతోషంతో జీవించడానికి సహాయం చేయండి ప్రభా. వేదన భరితమైనటువంటి ఆ జీవితంలో ఉపశమనం అనుగ్రహించండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. మరి అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తి బలం అనుగ్రహించి త్వరగా స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబ సభ్యులందరికీ కావాల్సినటువంటి ఓర్పును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఆరోగ్యకరమైన శిశువులను అనుగ్రహించండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని, చిన్న పిల్లలను మీరు ఆశీర్వదించి వారికి అందరికీ ఆదరణకరమైనటువంటి మంచి స్థితిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి వారు తాము చేస్తున్నటువంటి ఉద్యోగములలో వారికి రావాల్సిన ప్రమోషన్ విషయమైతేనేమి, వారికి ఉన్నటువంటి ఇబ్బందుల విషయమైతేనేమి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది నైనా అధికారుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, కొలీగ్స్ నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రభా. అలాంటి బిడ్డలందరికీ వారికి ఉన్న ప్రతి సమస్యను తీసివేయమని ప్రార్థిస్తున్నాము. వారు చేస్తున్న ప్రతి స్థలంలో కూడా నాయన వారిని మీకు మహిమకరంగా వాడుకోనండి. మీ యొక్క పనిముట్లుగా వారిని వాడుకోనండి. వారి మాటలను, నడకను, తలంపులను, సమస్తమును నీ ఆధీనంలో ఉంచుకొని చక్కటి ప్రవర్తన కలిగి జీవించడానికి సహాయం చేయండి. నీకు వెలుగు బిడ్డలుగా వారు జీవించడానికి కృప చూపించండి ప్రభా. విద్యార్థులను దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును అనుగ్రహించి మంచి బిడ్డలుగా వారి పేరు తెచ్చుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, సమస్యలతో ఉన్నటువంటి వారు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీ యొక్క దీవెనలు అనుగ్రహించి వారి పరిస్థితులను బాగు చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి ప్రభా. అనేకమైన మార్గములను వారి ఎదుట తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.